బస్సులో ఎక్కే ప్రయాణికులారా, ఈ వీడియో మీకోసమే. బస్సు డ్రైవర్ గారికి కోపం తెప్పించే పనులు అస్సలు చేయకండి. ఎందుకంటే ఇంతమంది ప్రాణాలు తన చేతుల్లో ఉన్నాయి. బస్సు కొంచెం అటు ఇటు అయినా కూడా యాక్సిడెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఈ డ్రైవర్ గారు బస్సు నడిపే విధానం చూడండి, చుట్టుపక్కల ఎంత అబ్జర్వ్ చేస్తున్నాడో. తను కొంచెం అటు ఇటు అయినా కూడా ముందట ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అంటే ముందట వెహికల్స్కి ప్లస్ మన లోపల ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుందండి. దయచేసి ప్రయాణికులు, మీరు గోల గోల చేస్తారు బస్ ఎక్కిన తర్వాత, ప్రశాంతంగా ఉండండి. ఈ గోల వల్లనే సగం నెత్తి నొప్పి వస్తుంది కండక్టర్కి, డ్రైవర్కి. లిమిట్కి మించి ఎక్కించుకుంటారు అని మనమే కంప్లైంట్ చేస్తాము. బస్సు ఆపకపోతే ఆపలేరు అని మనమే కంప్లైంట్ చేస్తాము. బట్ లోపల జరిగేది ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఒక ఆమె ఇక్కడ స్టార్టింగ్ వీడియో చూస్తే మీరు ఇంజిన్ పై కాలు పెట్టిందన్నమాట. ఆమెని కాలు తీసేయమ్మా అని అన్నాడు డ్రైవర్ గారు. నిజంగా బస్సులను వాళ్ళు దైవంగా భావిస్తారు, వాళ్ళ సొంత మనిషిలాగా భావిస్తారు. బస్సుకి డ్రైవర్కి అవినాభావ సంబంధం ఉంటుందండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు అదే బస్సులో ఉంటారు కాబట్టి నిజంగా వాళ్ళు ఒక దైవంగా భావిస్తారు బస్సుని. ఇప్పుడు వినండి డ్రైవర్ గారి మాటలు.
అక్కడ జరగరు కదా, డోర్ దగ్గర ఉంది. వాళ్ళు ఎక్కడోళ్ళకి ఎక్కువకుండా ఆడనే ఉంటారు. ఎక్కి ఆడనే నిలబడతారు, పక్క జరగరా?
ఈ 2025లో మేజర్ బస్ యాక్సిడెంట్స్ జరిగాయని మీకు తెలుసు. దయచేసి ప్రయాణికులకు ఒక విజ్ఞప్తి, మీరు ఎక్కేటప్పుడు బస్సు డ్రైవర్ ఆపాడా లేదా అని చూసి ఎక్కండి. ఎందుకంటే మనకేమన్నా అయినా వాళ్ళకే ప్రాబ్లం, ఓకేనా? ఎందుకంటే మనకు కూడా ప్రాబ్లం అవుతుంది. బట్ తను సడన్గా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అందరూ బస్సు డ్రైవర్నే అంటారు కానీ మనల్ని అనరు. ఈ వీడియో ద్వారా బస్సు డ్రైవర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.